ఇంకా 254వ నామము ఛాన ఛాతృ ఛేయ రూప. ఓం ఛాన ఛాతృ ఛేయ రూపాయై నమః. ధ్యానము, ధ్యాత, ధ్యేయము మూడు అమ్మ స్వరూపమే అని ఇక్కడ మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. త్రిపుటి అంటారు వీటిని. ఈ మూడింటిని త్రిపుటి అంటే మూడు, ధ్యాత, ధ్యానము, ధ్యేయము. ధ్యాత అంటే ధ్యానము చేసేవాడు, ధ్యేయము అంటే ఎవరి కోసము తెలుసుకోవాలనుకుంటున్నాడో అది ధ్యేయము. దాన్ని పొందటానికి చేసేటువంటి చర్యే ధ్యానము. ఈ మూడింటిని త్రిపుటి అంటారు.
ఇది కూడా చెప్పు, దృష్టిది కూడా చెప్పు, తొందరగా అర్థమవుతుంది.
అట్లాగే దృష్టి, దృశ్యము, ద్రష్ట.
దృష్టి
అంటే ద్రష్ట అంటే చూచేవాడు, దృష్టి అంటే చూపు, అక్కడ దృశ్యము.
చూసి
ద్రష్ట అంటే మనం ఉన్నాము, మనకి అక్కడ ఒక వస్తువు దృశ్యము ఉంది, అది చూడటానికి మనం ఇక్కడ ఉన్న కళ్ళు అనే అక్కడ ఉంటే కానీ, దృష్టి ఉంటే కానీ ఆ దృశ్యాన్ని చూడలేడు. అలాగే అక్కడ దృశ్యమేమో పరమాత్మ, ఇక్కడ ద్రష్టేమో జీవాత్మ. అక్కడ ఈ దృష్టి ఉంది కదా, ఆ దృష్టే ఇక్కడ ధ్యానము.
ధ్యానం. ధ్యానం.
ధ్యాత ధ్యానము ధ్యేయము. పరమాత్మని తెలుసుకోవటమే ధ్యేయము. ఎవరు తెలుసుకుంటున్నారు? ధ్యాత. దేని ద్వారా తెలుసుకుంటున్నాడు? ధ్యానము ద్వారా తెలుసు.